లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తప్పకుండా తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో మునుపెన్నడూ లేని విధంగా సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. గత దశాబ్ద కాలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముకలా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న విజయసాయిరెడ్డి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వైపు అడుగులు వేస్తుండడం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఈ పరిణామం కేవలం ఒక నాయకుడి పార్టీ మార్పు మాత్రమే కాకుండా ఏపీ రాజకీయాల్లో ఒక పెను మార్పుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈ పరిణామాలను అత్యంత అనిశ్చితగా గమనిస్తున్నారు. విజయసాయిరెడ్డి వంటి చాణక్య నీతి కలిగిన నేత బీజేపీలో చేరడం వెనుక జగన్మోహన్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఉందేమోన్న అనుమానాలు కూటమి వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. విజయసాయిరెడ్డి ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పగల నేత. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర పెద్దలతో సత్సంబంధాలు కొనసాగించడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు ఆయన నేరుగా బీజేపీలో చేరడం ద్వారా కేంద్రంపై చంద్రబాబుకు ఉన్న పట్టును తగ్గించే అవకాశం ఉందని టీడీపీ భయపడుతుంది. కూటమిలో భాగంగా ఉన్న బీజేపీ, టీడీపీ, జనసేన మధ్య విభేదాలు సృష్టించడానికి ఇది జగన్ వేసిన ఎత్తుగడ అని చంద్రబాబు భావిస్తున్నారు. విజయసాయిరెడ్డి బీజేపీ గూటికి చేరి అక్కడ తన పరపతిని ఉపయోగించుకుని జగన్కు రాజకీయ రక్షణ కల్పించడంతో పాటు కూటమి నేతల మధ్య చిచ్చు పెట్టే అవకాశం ఉందనే చర్చ జరుగుతుంది. మరోవైపు జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా ఈ పరిణామాలను జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. విజయసాయిరెడ్డి గతంలో పవన్ కళ్యాణ్ను ప్యాకేజీ స్టార్ అని, చంద్రబాబు దత్తపుత్రుడని తీవ్రంగా విమర్శించారు. అటువంటి నేత ఇప్పుడు తమ మిత్రపక్షమైన బీజేపీలో చేరడాన్ని జనసేన శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నాయి. పవన్ కళ్యాణ్ తన రాజకీయ ప్రస్థానంలో సిద్ధాంతాలకు విలువనిస్తారని, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వారితో వేదిక పంచుకోవడం ఆయనకు ఇబ్బందికరంగా మారవచ్చు. విజయసాయిరెడ్డి రాకతో కూటమిలోని అంతర్గత సమతుల్యత దెబ్బతినే ప్రమాదం ఉందని పవన్ వర్గం ఆందోళన చెందుతుంది. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనే మాట విజయసాయిరెడ్డి విషయంలో మరోసారి రుజువవుతుంది. గతంలో చంద్రబాబును తీవ్రంగా దూషించిన ఆయన ఇప్పుడు అదే చంద్రబాబు భాగస్వామిగా ఉన్న ఎన్డీఏ కూటమిలోకి రావాలనుకోవడం విడ్డూరంగా కనిపిస్తుంది. ఇది జగన్ పంపిన సీక్రెట్ ఏజెంట్ ప్లాన్ అని, బీజేపీ లోపల ఉండి కూటమిని విచ్ఛిన్నం చేసేందుకే ఈ ఎత్తుగడ అని టీడీపీ అనుమానిస్తుంది. జగన్ అధికారానికి దూరం కావడానికి ప్రధాన కారణం కూటమి ఐక్యత అని, ఈ ఐక్యతను దెబ్బతీయాలంటే తన నమ్మకస్తుడిని ప్రత్యర్థి శిబిరంలోకి పంపడమే సరైన మార్గమని జగన్ భావించి ఉండవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. విజయసాయిరెడ్డి బీజేపీలోకి వెళ్లడం వల్ల ఆ పార్టీకి ఏపీలో కొత్త బలం చేకూరుతుందా లేక కూటమిలో కలహాలకు దారితీస్తుందా అనేది వేచి చూడాలి. ఏదేమైనా ఈ పరిణామం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ద్వయానికి ఒక కొత్త సవాలుగా మారింది. ఢిల్లీ స్థాయిలో విజయసాయిరెడ్డి చేసే వ్యూహాలను అడ్డుకోవడానికి చంద్రబాబు కూడా తనదైన శైలిలో పావులు కదుపుతున్నారు. ఒకవేళ విజయసాయిరెడ్డి నిజంగానే బీజేపీలో చేరితే ఏపీ రాజకీయాల్లో మరిన్ని ఆసక్తికరమైన మలుపులు చోటు చేసుకోవడం ఖాయం. భవిష్యత్తులో ఈ పరిణామాలు జగన్మోహన్ రెడ్డికి ఏ రకమైన మేలు చేస్తాయో, కూటమికి ఎంతటి నష్టాన్ని కలిగిస్తాయో కాలమే నిర్ణయించాలి.